హలో ఇయర్స్, రీ రిలీజ్ హంగామా బాగా నడుస్తుంది. ఇప్పుడు అదొక ట్రెండ్గా మారింది. స్టార్ హీరోల సినిమాలు, వింటేజ్ సినిమాలన్నీ వరుసంట రిలీజ్ చేస్తున్నారు. కొద్ది రోజులు ఆ ట్రెండ్ బాగా నడిచింది. ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ఎన్టీఆర్, ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ సినిమాలన్నీ వరుసంపట రీ రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారు. కొన్ని సినిమాలు బాగా ఫ్యాన్స్ కూడా హంగామా హంగామా చేశారు. కొన్నిటికి అంత ఆ రేంజ్ లో రెస్పాన్స్ అయితే రాలేదు. అయితే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కల్ట్ క్లాసిక్, అంటే టాలీవుడ్ సినిమా చరిత్రలోనే ఒక కల్ట్ క్లాసిక్ సినిమాగా మిగిలిన శివ సినిమా re-release date అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ చాలా రోజుల నుండి అక్కినేని ఫ్యాన్స్ అయితే ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు ఆ సినిమా రీ రిలీజ్ కోసం. ఫైనల్ గా కొన్ని రోజుల నుండి డిస్కషన్స్ చేసి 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 4K print ready చేశారు. నవంబర్ 14th ఆ సినిమా రీ రిలీజ్ చేస్తున్నారు. తెలుసు కదా, నాగార్జున ఆర్జీవికి ఫస్ట్ ఛాన్స్ ఇవ్వటం, ఈవెన్ దో ఒక్క సినిమా ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే ఆర్జీవి ఏడీగా కూడా చేసిన, I mean assistant director గా కూడా చేసిన సందర్భాలు లేవు. జస్ట్ బిలీఫ్, అతను చెప్పిన కథ బాగుంది, ఇక అతని మీద ఒక హోప్ పెట్టుకొని నాగార్జున అప్పట్లో చాలా మంచి వైల్డ్ డెసిషన్స్, అంటే డేర్ అండ్ డాషింగ్ డెసిషన్స్ తీసుకున్నారు. ఆ యంగేజ్ లోనే హీరోగా ప్రూవ్ చేసుకోవాలంటే అలాంటి డెసిషన్స్ తీసుకుంటేనే బెటర్ అనే ఉద్దేశంతో తన అచీవ్మెంట్, I mean commitment ఉండేది. శివ సినిమా ఆర్జీవి సంభవం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ టైంలోనే ఒక కైండ్ ఆఫ్ కొత్త ట్రెండ్ ని సృష్టించాడు. సైకిల్ చైన్ సీన్ గానీ, కాలేజ్ పాలిటిక్స్, ఇవన్నీ ఒక ట్రెండ్ సెట్టర్స్ అన్నమాట. ఆ సినిమా తీసిన తర్వాత అట్లాంటి సినిమాలు చాలా బోల్డ్ అండ్ వందల కొద్ది సినిమాలు వచ్చినాయి. ఆర్జీవి స్కూల్ ఆఫ్ సినిమా లాగా ఇక అన్ని, ఇంకా ఆర్జీవి దగ్గర అసిస్టెంట్ గా చేసిన అందరూ డైరెక్టర్స్ అవటం అది తెలిసిన విషయమే. సినిమాలో సాంగ్స్ కూడా చాలా ఎంగేజింగ్ గా ఉంటాయి. ఆర్జీవికి మ్యూజిక్ సెన్స్ కూడా బాగుంటుంది. నాగార్జున సినిమాలో మామూలుగా కూడా సాంగ్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. మ్యూజిక్ పరంగా కూడా ఆ సినిమా శివ సినిమా the best గా ఉంది. రీ రిలీజ్ అనగానే ఫ్యాన్స్ హంగామా ఒక రేంజ్ లో ఉంటది. That Shiva cinema almost 30 years అవుతున్నట్టుంది cinema వచ్చి. ఈ సినిమా కోసం అక్కినేని ఫ్యాన్స్ కొన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నారు. అన్ని సినిమాలు రీ రిలీజ్ అవుతున్నాయి, ఎందుకు ఈ సినిమాని చేయట్లేదు అది ఇదని. ఫైనల్ గా అక్కినేని ఫ్యాన్స్ కి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అన్నపూర్ణ స్టూడియోస్ నుండి ఈ న్యూస్ అఫీషియల్ గా వచ్చింది. నవంబర్ 14th నాడు శివ సినిమా రీ రిలీజ్ అవుతుంది. ఇక ఫ్యాన్స్ మరి ఈ సినిమాని ఏ రేంజ్ లో చూస్తారు ఏంటి అనేది చూడాలి.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.